Hi friends, power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ చిత్రం og. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఐదున వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. భారీ హైప్ ఉందన్నమాట. ఈ చిత్రానికి Sujeeth డైరెక్టర్ అన్నమాట. భారీ స్థాయిలో హైప్ అయితే ఉంది. ఈ నెల ఇరవై ఐదున భారీ స్థాయిలో రిలీజ్ కాబోతుంది. భారీ హిట్ కూడా అందుకోబోతుంది అనమాట. ఈ మూవీకి సంబంధించిన సెన్సార్ కార్యక్రమాలు కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ చిత్రానికి యూబైఏ సర్టిఫికేట్ లభించడంతో సినిమాపై ఉన్న హైప్ మరింత హైప్ అయితే పెరిగిందనమాట. ఈ గ్యాంగ్స్టర్ డ్రామాకు సంబంధించి సెన్సార్ టాక్ బయటకు రావడంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధులే లేదన్నమాట. pawan kalyan గతంలో ఎన్నడూ చూడని విధంగా మాస్ అవతారంలో కనిపించనున్నారు ఈ చిత్రంలో. pawan kalyan యొక్క స్టైల్, ఎనర్జీ, డైలాగ్ డెలివరీ మరియు యాక్షన్ సీక్వెన్స్లు అద్భుతంగా ఉన్నాయని సెన్సార్ వర్గాలు అయితే చెప్తున్నాయి. ముఖ్యంగా pawan kalyan వింటేజ్ లుక్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటుందని టాక్ అయితే బయటకు వచ్చింది. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ విలన్ గా నటించారు. pawan kalyan కి ఏ మాత్రం తగ్గకుండా చాలా ధీటుగా నిలబడ్డారన్న టాక్ అయితే వినిపిస్తుంది. హీరో విలన్ల మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకే హైలైట్ అని అంటున్నారన్నమాట. హీరోయిన్ అయిన ప్రియాంక మోహన్ ఈ చిత్రానికి అదనపు ఆకర్షణగా నిలిచిందట. ఈ సినిమాకు తమన్ అందించిన మ్యూజిక్ సాంగ్స్ పరంగా, బ్యాక్గ్రౌండ్ పరంగా వేరే లెవెల్ అని, ఇది సినిమాకు ప్రాణం పోసిందని సెన్సార్ టాక్ అయితే బయటకు వచ్చేసింది. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అనే తేడా లేకుండా సినిమా మొత్తం ప్రేక్షకులను థ్రిల్ చేస్తుందని న్యూస్ అయితే బయటకు వచ్చిందనమాట. మరి చూడాలి, ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.